కమలాపూర్ బీసీ కాలనీ మహిళలు సుమారు 2 నెలల నుంచి త్రాగునీరు లేకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు అని వాపోయారు. దీంతో ఎంపీడీఓ ఆఫీస్, గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట ఖాళీ బిందెలతో బైఠాయించి ఆందోళనకు దిగారు. అధికారులు స్పందించే వరకు కదిలే సమస్య లేదని భీష్మించుకూర్చున్నారు. అవసరమైతే కలెక్టర్ని ముట్టడిస్తామని, స్థానిక బస్టాండ్లో 500 మందితో రోడ్డుని దిగ్బంధిస్తామని హెచ్చరించారు.
కాలనీవాసులకు వెంటనే, కాలనీవాసులకు వెంటనే, కాలనీవాసులకు వెంటనే, కాలనీవాసులకు వెంటనే, కాలనీవాసులకు వెంటనే. సబ్ దగ్గర ఉంటుంది. అయితే ఆడ ఏంటంటే గత 2 నెలల నుంచి తీవ్రంగా, అంతకుముందు కూడా ఆల్రెడీ వాటర్ రాకపోయేది, ఈ 2 నెలల నుంచి తీవ్రంగా మొత్తానికి నీళ్ళు అనేటివి రాక చాలా ఇబ్బందుల పాలవుతాను. ఊరి చివరలు ఉంటుంది కాలనీ అంటేనే, అక్కడ బోరింగ్లు అవి ఇవి ఉన్నాయి. గ్రామ పంచాయతీ ఆఫీసర్ కావచ్చు, ఎంపీడీ ఆఫీసర్ గారు కావచ్చు, ఇలా దృష్టికి తీసుకొచ్చినాం. ఆల్రెడీ తీసుకొచ్చినాక కూడా వాళ్ళు ఏం చేస్తారంటే సరైనటువంటి నిధులు లేవు అని అంటారు. ఒకవేళ వీళ్ళు ఆపరేటర్లను అడిగితే మాకు సరైనటువంటి జీతాలు ఇస్తలేరు అని అంటారు. ఆ బోరింగ్లన్నా చేయరా అంటే మనం ఒక బోరింగ్ చేసిండ్రు. ఆ బోరింగ్ లో దాదాపు 8 పైపులు ఉంటే ఆ మిగతా 2 పైపులు పొక్కవేనాయని చెప్పేసి అందులో ఉన్న 2 పైపులను చేసేస్తే ఆ నీళ్లు కూడా వస్తలేవు. అంటే బోర్లు చేయడానికి సరైనటువంటి మెటీరియల్ లేదు వీళ్ళకు. ఆపరేటర్లకు ఏమో జీతాలు వేయడానికి వాళ్ళు పైసలు లేవు, మేము తీవ్రమైన ఒత్తిళ్ళు చేస్తున్నామని వాళ్ళు అంటారు. ఆఫీసర్ల దృష్టికి తీసుకొచ్చినా కూడా వాళ్ళు ఏమంటారంటే అక్కడ వేసినటువంటి మిషన్ భగీరథ ట్యాంక్ ఏదైతే ఉన్నదో ఆ ట్యాంకీకి సరైనటువంటి నీళ్లు ప్రెషర్ తోటి అందుతలేవు.